Narayana ఈ పేరే ఒక్క బ్రాండ్. విద్యారంగంలో ఓ పెను సంచలనం. విద్యారంగంలో అత్యున్నత శిఖరాలు అందుకున్నారాయన. నెల్లూరు నుంచి మొదలైన ఆయన విద్యాలయాల ప్రస్థానం ఆసియాలోనే పేరు పొందింది. ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలన్న పట్టుదలతో ఓ చిన్న అద్దె గదిలో ట్యూషన్ సెంటర్ ప్రారంభించారు. తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు పొందారు. తరువాత పాఠశాలలు, కాలేజీలు, ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ప్రారంభించారు. ఈ ప్రస్థానంలో ఎన్ని కష్టాలు ఎదురైనా అధిగమించారు. ఎదురైన కష్టాల్ని, ఒడిదుడుకుల్ని చిరునవ్వుతో ఎదుర్కొన్నారాయన. రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవలో కూడా తన మార్కు చూపించారు. A P municipal administration urban development మంత్రి నారాయణ విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పొంగూరు నారాయణ పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ పదిహేనున నెల్లూరులోని హర్నాథపురంలో సుబ్బరామయ్య గారి కుటుంబంలో జన్మించారు. నారాయణ తండ్రి ఓ ప్రైవేట్ బస్ కండక్టర్. దీంతో ఆయన బాల్యం చాలా పేదరికంలో గడిచింది. చదువులో ఎప్పుడూ వెనకబడలేదు ఆయన. ఆయన చదివిన ప్రతి క్లాసులో కూడా ఆయనే ఫస్ట్ వచ్చేవారు. ఉత్తమ స్టూడెంట్గా టీచర్ల దగ్గర ప్రశంసలు పొందారు. కాలేజీలో చదివేటప్పుడు ట్యూషన్లు కూడా చెప్పేవారు ఆయన. చిన్నపిల్లలే కాదు, తన తోటి విద్యార్థులకు కూడా నారాయణ గారు ట్యూషన్లు చెప్పేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టాటిస్టిక్స్ విభాగంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి గోల్డ్ మెడల్ కూడా సాధించారు ఆయన. తర్వాత పీహెచ్డీ చేశారు. ఆ తర్వాత నారాయణ గారు నెల్లూరులోని విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. అప్పుడు ఆయన గంట పాటు పాఠం చెప్తే ఆరు రూపాయలు జీతంగా ఇచ్చేవారట. అలా మూడు నెలలు పనిచేస్తే పన్నెండు వందల రూపాయలు జీతం మాత్రమే వచ్చింది. తాను ఉన్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలని పట్టుదలతో ముందుకు సాగారాయన. కొత్తగా ఏదైనా చేయాలని అనుకునే ఆయన తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక చిన్న అద్దె గదిలో నారాయణ ట్యూషన్ సెంటర్ మొదలైంది. నెల్లూరు హరనాథపురంలో ఏర్పాటైన ఈ ట్యూషన్ సెంటర్ కేవలం ఐదుగురు విద్యార్థులతో ప్రారంభమైంది. ఆ సంఖ్య రోజురోజుకి పెరుగుతూ పోయింది. నారాయణ తన కోచింగ్ సెంటర్లో అతి కష్టమైన, క్లిష్టమైన లెక్కల్ని విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పేవారు. మ్యాథ్స్ చాలా సులభమైన పద్ధతిలో చెప్తున్నారన్న విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాష్ట్రమంతా తెలిసింది. దీంతో మ్యాథ్స్ నేర్పించాలని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుంచి కూడా పిల్లలను తల్లిదండ్రులు ఆయన దగ్గరకు తీసుకువచ్చేవారు. ఈ క్రమంలో మ్యాథ్స్తో పాటు ఇతర సబ్జెక్ట్స్ చెప్పే టీచర్లని ఆయన తీసుకున్నారు. చిన్న ట్యూషన్ సెంటర్గా మొదలైన ఆ ప్రస్థానం తక్కువ కాలంలోనే ఒక కోచింగ్ సెంటర్గా రూపుదిద్దుకుంది. డాక్టర్ నారాయణ తన ప్లానింగ్తో ఆయన స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించేవారు. ఇంజనీరింగ్ విభాగంలో అయితే నారాయణకు పోటీ కూడా లేకుండా పోయింది. ఎంసెట్తో పాటు ఐఐటి పోటీ పరీక్షల్లో నారాయణ విద్యార్థులు విజయకేతనం ఎగరవేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నెల్లూరులో ఒక చిన్న అద్దె గదిలో మొదలైన నారాయణ సంస్థ ఇప్పుడు దేశమంతటా విస్తరించింది. ఓ ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా ఆవిర్భవించింది. నారాయణ విద్యా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులు I I T, J E E, NEET, BITSAT, AIIMS, JIPMER లాంటి ప్రతిష్టాత్మక పోటీ పరీక్షల్లో రాణిస్తున్నారు. ఇలా ఉన్న ఆయన విద్యారంగంలో మరింత ముందుకు సాగాలని పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నత పాఠశాలను, పంతొమ్మిది వందల తొంభై మూడులో నెల్లూరులో నారాయణ మహిళా కళాశాల పేరిట బాలికల రెసిడెన్షియల్ కాలేజీ స్థాపించారు. తొంభై తొమ్మిదిలో జూనియర్ కాలేజీ స్థాపించారు. అదే సంవత్సరం నెల్లూరు, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఐఐటి కోచింగ్ సెంటర్లు కూడా ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభైలో చివర్లో నారాయణ విద్యా సంస్థ ప్రొఫెషనల్ విద్యారంగంలో అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నెల్లూరులో, రెండు వేల ఒకటిలో గూడూరులో ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించారు. అదే సమయంలో వైద్య విద్యపై కూడా ఫోకస్ పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైద్య కళాశాలను, రెండు వేల ఒకటిలో దంత వైద్య కళాశాలను, రెండు వేల రెండులో మెడికల్ కాలేజీల పారామెడికల్ విభాగాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం జూనియర్ కాలేజీలు, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడ వంటి పట్టణాల్లో ప్రారంభించారు. ఉత్తర భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పీఎంటీ, ఐఐటి, జేఈ కోచింగ్ సెంటర్ల ఏర్పాటుతో నారాయణ విద్యా సంస్థలు మరింత విస్తరించాయి. ఈ సంస్థ రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో కరస్పాండెన్స్ విభాగాన్ని, రెండు వేల ఏడులో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వెర్షన్ను ప్రారంభించింది. ప్రస్తుతం నారాయణ విద్యా సంస్థలు దేశంలోని ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఆరు లక్షల మందికి పైగా విద్యార్థులు, అరవై వేల మందికి పైగా సిబ్బందితో విద్యా ప్రస్థానం సాగిస్తోంది. విద్యా సంస్థల్లో నేడు నారాయణ అగ్రగామిగా నిలిచింది. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే విద్యారంగంలో విశిష్ట స్థానాన్ని అధిరోహించిన డాక్టర్ నారాయణ గారు రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు. తన వంతుగా సమాజానికి ఏదైనా సేవ చేయాలన్న తపంతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ముఖ్యంగా ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో రాజకీయంగా అడుగులు వేశారు. ముందు tdp సర్వే విభాగానికి పనిచేసిన ఆయన క్రమంగా క్రియాశీల రాజకీయాల వైపు అడుగులు వేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిపక్ష పాత్ర పోషించిన tdp కి వెన్నంటి నిలిచారు. చంద్రబాబు అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేశారు. కష్టకాలంలో పార్టీకి తోడుగా నిలిచిన నారాయణను చంద్రబాబు ఎంతగానో ప్రోత్సహించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలోకి రావడంతో చంద్రబాబు నారాయణను ఎమ్మెల్సీగా చేసి తన మంత్రివర్గంలోకి తీసుకుని సముచిత స్థానాన్ని కల్పించారు. నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడంలో ఆయనకు భాగస్వామ్యం కల్పించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పట్టణ అభివృద్ధి శాఖలతో పాటు నూతన రాజధాని అమరావతి నిర్మాణంలో కూడా నారాయణ కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రిగా పనిచేశారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన tdp తరపున నెల్లూరు సిటీ నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడి నుంచి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత రాజకీయంగా ఆయన అంత యాక్టివ్గా లేరు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న సమయంలో ఆయన్ని ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టింది. పలు కేసులు కూడా ఎదుర్కొన్నారు. అయినా ఆయన ధైర్యంగా నిలబడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా తాను పోటీ చేసి గెలుస్తాననే విషయాన్ని కూడా తెలియజేశారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా పోటీ చేశాయి. ఈ ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి నారాయణ tdp తరపున పోటీ చేశారు. వైసీపీ తరపున ఖలీల్ అహ్మద్ ఇక్కడ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు అద్భుతమైన విజయాన్ని ఆయనకు అందించారు.
డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో నారాయణ నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అద్భుతమైనటువంటి విజయం వచ్చింది ఆయనకు. ఏపీలో వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. కూటమి ఏపీలో సూపర్ సక్సెస్ అయింది. నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుంది కూటమి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక చంద్రబాబు నాయుడు నారాయణ గారికి మంచి సముచిత స్థానాన్ని ఇచ్చారు. తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ శాఖల బాధ్యతలు ఆయనకు అప్పగించారు. గతంలో రాజధాని అమరావతి ప్రాంతంలో మాస్టర్ ప్లాన్ విషయంలో నారాయణ అభివృద్ధిలో తన మార్కు చూపించారు. ఇప్పుడు మళ్ళీ ఆ బాధ్యతలు ఆయనే చూస్తున్నారు. ఇక నారాయణ గారి కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు రమాదేవి. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెలు పొంగూరు శరణి, పొంగూరు సింధూర. వారు విద్యాసంస్థల బాధ్యతలు చూసుకుంటున్నారు. ఇక ఆయన కుటుంబంలో అత్యంత విషాదకరం ఏమిటంటే ఆయన కుమారుడు చిన్న వయసులోనే మరణించడం. ఇరవై మూడేళ్లకే ఆయన మరణించారు. గతంలో నారాయణ గ్రూప్స్ డైరెక్టర్గా నిషిత్ బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో జరిగిన కారు ప్రమాదంలో ఆయన మరణించారు. నారాయణ, గంటా శ్రీనివాసరావు ఇద్దరూ కూడా వియ్యంకులే. నారాయణ కుమార్తె శరణి, గంటా కుమారుడు రవితేజలకు వివాహం జరిగింది. ఇక నారాయణ గారి కుటుంబ సభ్యుల ఆస్తులు చూస్తే సుమారు ఏడు వందల కోట్ల పైనే ఉంటాయంటారు. నారాయణ ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. దేశవ్యాప్తంగా ఆయన విద్యా సంస్థలకు ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. తాజాగా ఆయన్ని ప్రజలు మంచి మెజారిటీతో గెలిపించారు. అమరావతి రాజధాని నిర్మాణంలో ఆయన తన మార్కు చూపాలని, మంత్రిగా అద్భుతమైన పాలన చేస్తూ ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.